హలో హాయ్ అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. అసంబంధాల వాక్యాలు ఈ సిరీస్కి స్వాగతం. యెహోరాము 40 సంవత్సరాల వయసులో చనిపోతే 42 సంవత్సరాల వయసు గల అమజ్యా అతనికి మారుగా రాజయ్యాడు. అంటే కొడుకు తండ్రి కంటే 2 సంవత్సరాలు పెద్దవాడు. ఇంత అద్భుతము బైబిల్లో మాత్రమే దొరుకుతుంది. తండ్రి కంటే కొడుకు 2 సంవత్సరాలు పెద్దవాడు. తండ్రికి 40 సంవత్సరాలు ఉంటే కొడుక్కి 42 సంవత్సరాలు ఉన్నాయి. ఎక్కడుందో ఇది చూద్దాం. రెండవ దిన వృత్తాంతములు 21వ అధ్యాయం 19వ వచనం. 2 సంవత్సరములు వ్యాధి బలమగుచు వచ్చి ఆ వ్యాధి చేత అతని పేగులు పడిపోయి బహు వేదన నొందుచు అతడు మరణమాయను. అతని జనులు అతని పితరులకు చేసిన ఉత్తర క్రియలు అతనికి చెయ్యలేదు. అతడు ఏలనారంభించినప్పుడు 32 వాడు. యెరూషలేములో 8 సంవత్సరములు ఏలి ఎవరికిని ఇష్టము లేనివాడై అతడు చనిపోయెను. రాజుల సమాధుల్లో కాక దావీదు పురములో వేరే చోట జనులు అతనిని పాతిపెట్టిరి. తర్వాత రెండవ దిన వృత్తాంతములు 22వ అధ్యాయం 1వ వచనం. అరాబీయులతో కూడా దండు వీడియు చోటికి వచ్చిన వారు పెద్ద వారినందరినీ చంపిరి గనుక యెరూషలేము కాపరస్తులు అతని కడగోటి కుమారుడైన అమజ్యను అతనికి బదులుగా రాజును చేసిరి. ఈ ప్రకారము యూదా రాజగు యెహోరాము కుమారుడైన అమజ్యా రాజ్యము నొందెను. అమజ్యా ఏలనారంభించినప్పుడు 42 గలవాడు. యెరూషలేములో 1 సంవత్సరము అతడు అతని తల్లి ఓమి కుమార్తె, ఆమె పేరు అతల్య.
చూడు, 40 సంవత్సరాల యెహోరాముకి 42 సంవత్సరాల కొడుకున్నాడంట. అంటే ఇది ఎంత అద్భుత కల్పితమో, ఎంత అసత్యమో మీరు తెలుసుకుని. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. అంటే.